అండి, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు రెండు సూపర్ గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి సీఎం నారా చంద్రబాబు గారు అయితే ఒక తీపి కబురుని అయితే అందించారండి. ముఖ్యంగా ఉద్యోగినులకు ప్రసూతి సెలవుల విషయంలో ఇది గొప్ప ఊరట కలిగించే విషయం అని అయితే చెప్పుకోవచ్చు. గతంలో ఇద్దరు పిల్లలు ఉన్న ఉద్యోగులకు మాత్రమే ప్రసూతి సెలవులు లభించేవి. అయితే ఇకపై ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రసూతి సెలవులు మంజూరు చేస్తామని చెప్పి చంద్రబాబు గారు అయితే ప్రకటించారండి. దీనివల్ల ఎక్కువ మంది పిల్లలున్న ఉద్యోగులకైతే ఈ ప్రసూతి సెలవులు వాడుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది మహిళా ఉద్యోగులకు ఒక ప్రోత్సాహకరమైన నిర్ణయం అయితే చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా నిధి పోర్టల్లో అరియర్ బిల్లుల ఆప్షన్ మార్చి ఆరవ తేదీ నుంచి ఓపెన్లో అయితే ఉంటాయండి. ఇది మార్చి పదవ తేదీతో అయితే గడువు అయితే ముగుస్తుంది. ఎవరైనా గత నెలలో రెగ్యులర్ బిల్లులు మిస్ అయినా, బకాయిలు ఉన్న అర్జిత సెలవులు, సరెండర్ లీవులు కానీ చేసుకున్న మార్చి పదవ తేదీ లోపలైతే మీ బిల్లులు ప్రాసెస్ను పూర్తి చేసుకోవాలని అయితే సూచించడం జరిగింది. అయితే పయ్యావుల కేశవ్ గారు అయితే ఏపీ ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ముఖ్యంగా పెన్షనర్లకు, ఉద్యోగులకు సంబంధించి ఆర్థిక పరిస్థితులపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చేసిన వ్యాఖ్యలు అయితే ఖచ్చితంగా గమనించదగినవండి. గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేదో ఒకసారి అయితే వివరించారు ఆయన. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రాష్ట్రానికి వచ్చిన ఆదాయం ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై మూడు కోట్లు కాగా అందులో ఎనభై మూడు వేల నాలుగు వందల ఆరు కోట్లు ఉద్యోగుల జీతాలకే సరిపోయేది. అంటే దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఆదాయం జీతాలకే సరిపోయేదండి. అయితే ప్రభుత్వానికి తొంభై మూడు వేల నాలుగు వందల పది కోట్లు ఆదాయం వస్తే జీతాలకి ఎనభై ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు చెల్లించారు. అంటే తొంభై ఒక్క శాతం వేతనాలకే సరిపోతుంది, ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏపీ ప్రభుత్వానికి ఒక లక్ష పంతొమ్మిది వేల తొం ఎనభై ఐదు కోట్లు ఆదాయం వస్తే జీతాలకి ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్లు, అంటే ఎనభై ఏడు శాతం అయితే చెల్లించామని అయితే చెప్పారండి. గత ప్రభుత్వంతో పోలిస్తే ఆదాయం పెరిగినప్పటికీ అప్పులపై వడ్డీలు చెల్లించడానికి ఎక్కువ మొత్తం సరిపోతుంది. దీనిని బట్టి చూస్తే వైకాపా రాష్ట్రాన్ని మొత్తాన్ని అప్పుల కుప్పగా మార్చేసిందని, ఆర్థిక విధ్వంసం సృష్టించిందని చెప్పి పయ్యావుల కేశవ్ అయితే విమర్శించారు. ఇక ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ప్రస్తుత ప్రభుత్వం ఆదాయం పెంచే మార్గాలను అయితే అన్వేషిస్తుండడంతో ఏపీ ఉద్యోగ పెన్షనర్లు తమ పెండింగ్ పథకాలకు సంబంధించి బిల్లులకు సంబంధించి కానీ ముఖ్యంగా చెల్లింపులు త్వరలోనే అందుతాయని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే ఖచ్చితంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు మేలు జరిగే అవకాశం అయితే ఉంటుందని ఖచ్చితంగా ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చండి. త్వరలోనే ఆర్థిక పరిస్థితులు బాగుపడిన వెంటనే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి ప్రభుత్వం పెండింగ్ అరియర్స్ అన్నింటినీ కూడా చెల్లించడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.